Hi చెప్పు. ఓకే, thank you hi చెప్పినందుకు. నార్మల్గా చెప్పదు కానీ చెప్తుంది. హాయ్ చెప్పు. బాయ్ బాయ్. ఏంటి అలా వెళ్ళిపోతావా? హాసిని తాత అమ్మమ్మమ్మమ్మమ్మ యూట్యూబ్ షేక్ అయిపోద్ది మీ ముద్దులకి. హలో అండి అందరికీ, welcome back to my channel Sandhya vlogs. ఈరోజు కొంచెం లేట్గా స్టార్ట్ చేశాను అనమాట. ఆఫ్టర్నూన్ 1:30 అయింది టైం, ఇప్పుడు స్టార్ట్ చేశాను. సో ఇప్పుడు లంచ్ చేసేసి నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరిపోతున్నాను అనమాట. చెప్పాను కదా 2 డేసే ఉంటానని చెప్పేసి అత్తమ్మ వాళ్ళ ఇంట్లో. సో రేపు గురువారం మంచి కాదని చెప్పేసి ఈరోజే వెళ్ళిపోతున్నా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నా. హాసిని వచ్చేసి ఇక్కడ ఇప్పుడే అన్నం తినింది, కొంచెం మిక్చర్ తింటుందంట. హాయ్ చెప్పు. ఓకే, thank you hi చెప్పినందుకు. నార్మల్గా చెప్పదు కానీ చెప్తుంది. మా అత్త మీరు తినడానికి ఏమేం చేసిందో చూద్దామా. చేసి గుత్తి వంకాయ కర్రీ అనమాట. నేను బాయిల్డ్ ఎగ్ తినలేదు ఈరోజు, మర్చిపోయా. సో అత్తమ్మ కర్రీలో వేసేసింది. అండ్ వైట్ రైస్ అండ్ మజ్జిగ పులుసు అనమాట. ఇప్పుడు ప్లేట్లో పెట్టుకొని తినేయాలి. హాయ్ చెప్పు. హాయ్. సో మా అత్తమ్మ ఫిష్ తెప్పిస్తాను, ఫిష్ ఫ్రై చేస్తా అది ఇది అంది. నేను ఏం వద్దని చెప్పా. ఈరోజు కొంచెం వెజ్ వండుదామని చెప్పేసి, నాకు ఇష్టం అని చెప్పేసి గుత్తి వంకాయ వండింది. దీని రెసిపీ ఆల్రెడీ నేను పోస్ట్ చేస్తే షార్ట్ బిట్స్లో ఉంటుంది, చూసేయండి. గుత్తి వంకాయ విత్ అన్నం, మజ్జిగ పులుసు కూడా వేసుకుంటా. ఇంకా తినేసి బయలుదేరిపోతాం అనమాట. మా ఆయన ఇంకా రాలే, వెయిట్ చేయాలి తినేసి. చాలా బాగుంది కర్రీ గుత్తి వంకాయ. సూపర్. సో నా లంచ్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు కూల్గా కాకినాడ ఫేమస్ ఆర్టోస్ డ్రింక్ అయితే తాగుతా అనమాట. కూల్ డ్రింక్స్ తాగకూడదు ప్రెగ్నెన్సీలో అంటారు నార్మల్గా. ఇది pure extraction of grapes only. చాలా మంచిదని నేను చెప్పాను హెల్త్కి. అప్పుడప్పుడు తాగొచ్చు ఆర్టోస్. మీకు తెలుసా ఆర్టోస్? ఎవరైనా కాకినాడ సబ్స్క్రైబర్స్ ఉంటే లైక్ చేసి కింద కమెంట్ చేయండి. Super. I missing my అత్తమ్మాస్ home and my flowers. వెళ్ళిపోతున్నా ఇంటికి, మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే. మా హస్బెండ్ వచ్చారు, పాప కిందకి వెళ్ళిపోయింది. సో నేను మెల్లగా మెట్లు దిగి కిందకైతే వెళ్తాను అనమాట. ఇప్పుడు అమ్మ స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియో. బాయ్ బాయ్. కార్ ఎక్కనాక ఆనందం పడిపోతుంది మేడం. బాయ్ చెప్పు. బాయ్ బాయ్. ఆశ బాయ్ చెప్పు. బాయ్ బాయ్. మేము బయలుదేరిపోయామన్నమాట ఇక ఇంటికైతే. విండోస్ క్లోజ్. ఇంటికి వెళ్ళాక మా డాడీ ఆశ చూసి ఎలా ఎగ్జైట్ అవుతాడు మీరు చూడాలంటే స్కిప్ చేయకుండా చూడాల్సింది. తాతనే
తాత తాత మాదాపూర్ తాత అనాలి మరి, అలాగైతే కుదరదు.
ఎత్తుకో దాన్ని.
మాదాపూర్ తాత అంటావా?
వెళ్ళు, తాత దగ్గరికి వెళ్ళిపో.
మాదాపూర్ అను. మాదాపూర్ అను.
ఏంటి, అలా వెళ్ళిపోతావా? హాసిని తాత. అమ్మమ్మమ్మమ్మమ్మ, యూట్యూబ్ షేక్ అయిపోద్ది మీ ముద్దులకి. ఫైనల్గా ఇంటికి అయితే వచ్చాను అనమాట, మమ్మీ వాళ్ళ ఇంటికి. సో మళ్ళీ అత్తమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్తానో తెలీదు. వ్లాగ్ ఇక్కడితో ఆపేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే ఇంకా ఫుల్ టైర్డ్గా ఉన్నా. నేను ఇంకా హాసిని ఇద్దరం టైర్డ్గా ఉన్నాం. సో కాసేపు రెస్ట్ తీసుకుందాం అనుకున్నా. సో వ్లాగ్ ఇక్కడితో ఆపేస్తే ఈవినింగ్ ఎడిటింగ్ చేసి పోస్ట్ చేసేస్తా. ఇంకా కొత్తగా ఎవరైనా మన వీడియోని చూసినట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో హాసిని అప్డేట్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. హాసిని ఎక్కడుందో. తనైతే పడుకుంటుంది హాసిని. ఇదిగోండి, మా డాడీ అటు ఇటు తిప్పుతున్నారు హాసిని, పడుకోబెడుతున్నాడు మనమరాలు. ఎక్కడ హాసిని ఫేస్ ఏది? చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఇదిగోండి, ఈమె అంత తొందరగా పడుకుంటుందా? అబ్బే లేదు. సో ఇది ఇవాల్టి వ్లాగ్. నచ్చితే like, share and subscribe. Bye.